Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. మేడిగడ్డ ఓ మేడిపండు. ఎస్, ఇదేదో రైమింగ్ కోసం వాడుతున్న పదాలు కాదు. మేడిగడ్డ ఓ డొల్లా అనేది ఎప్పటి నుంచో Congress చేస్తున్న ప్రధాన ఆరోపణ. ఇప్పుడు ఇవి ఆరోపణలు కాదు, నగ్న సత్యాలని తేలింది. గతంలో మొరాయించిన గేట్లు ఎత్తేందుకు ప్రయత్నిస్తుంటే వచ్చే శబ్దాలు విని ఇంజనీర్ల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. బ్యారేజ్ ఇంకెంత కుంగుతుందో అనే భయం పనులను ముందుకు సాగనివ్వడం లేదు. National Dam Safety Authority expert committee ఒక సూచన చేసింది. వర్షాకాలం రాకముందే మేడిగడ్డలో మొరాయించిన గేట్లని పైకి ఎత్తాలని చెప్పింది. లేదంటే మొత్తం బ్యారేజీకే అసలుకే మోసం మోసం వచ్చే పరిస్థితి ఉందని చెప్పి వార్నింగ్ ఇచ్చింది. అయితే ఇలా గేట్లు ఎత్తాలని ఎందుకు నిర్ణయించారో ఒకసారి గుర్తు చేసుకుందాం. గతేడాది అక్టోబర్ ఇరవై ఒకటిన ఏడు ఏడో నెంబర్ బ్లాక్ కుంగిందని చెప్పాలి. సో ఆ బ్లాక్ రెండు పిల్స్కు పగుళ్ళు ఏర్పడ్డాయి. దీంతో పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి పియర్ల మధ్య ఉన్న గేట్లను ఎత్తలేకపోయారు. సో కుంగిన సమయంలో నీటి లీకేజీని ఆపేందుకు ఏకంగా నలభై వేల ఇసుక బస్తాలను వేశారు. అయితే ఆ గేట్లను ఎత్తడం అంత ఈజీ కాదు, ఎందుకంటే పునాదులు ఇప్పటికే కుంగాయి. సో టన్నుల బరువు ఉన్న ఈ గేట్లను ఇప్పుడు కదిలిస్తే బ్యారేజ్ మరింత కుంగే ప్రమాదం. సో పునాదులపై ఎలాంటి ప్రెజర్ పడకుండా క్రేన్లను ఏర్పాటు చేసి గేట్లను ఎత్తాలన్న దీనికి అనుగుణంగా పదిహేనవ నెంబర్ను సక్సెస్ఫుల్గా లిఫ్ట్ చేశారు. బట్ ఎప్పుడైతే పదహారో నెంబర్ గేట్ను ఎత్తేందుకు ప్రయత్నించారో అప్పుడు శబ్దాలు, ప్రకంపనలు, ఇలా విపరీతమైన సౌండ్స్ మొదలయ్యాయి. ఏంటా అని చూస్తే అసలు కింద మొత్తం అగాధమే ఉందని తేలింది. సో గుంతలు ఇప్పుడు మేడిగడ్డలో ఎక్కడ చూసినా కనిపిస్తున్నవి ఇవే. వీటిని చూశాక గేట్ల పనుల విషయంలో అడుగు ముందుకు పట్టడం లేదు. నిజానికి మేడిగడ్డ బ్యారేజీలో గతంలో భారీ ఎత్తున నీటి నిల్వ చేశారు. ఆ ఒత్తిడితో బ్యారేజ్ కింద నుంచి ఇసుక పెద్ద మొత్తంలో కొట్టుకుపోయింది. దీంతో అడుగు అక్కడ అడుగున పెద్ద అగాధం ఏర్పడిందని చెప్పి అధికారులు అంచనాకు వచ్చారు. దీని సైజు ఏకంగా పన్నెండు వేల నుంచి పదిహేను వేల క్యూబిక్ మీటర్ల వరకు ఉండొచ్చు అనేది ఓ అంచనా. అయితే ఈ అగాధం ఒకే చోట లేదు. బ్యారేజీ పొడవున కొన్ని చోట్ల చిన్నగా, మరికొన్ని చోట్ల పెద్దగా ఉన్నాయి. ఈ అగాధం కారణంగానే ఏడో బ్లాక్లో ప్రస్తుతం పియర్లన్నీ కుంగిపోయాయి. ఇప్పుడు రిపేర్లకు కూడా ఈ అగాధాలే అడ్డంగా మారాయని చెప్పాలి. గేట్లను ఎత్తేందుకు ప్రయత్నిస్తే ర్యాప్ట్లు డ్యామేజ్ అవుతున్నాయి. సో మరి ఇప్పుడు ఏం చేయాలి? పనులు ముందుకు సాగాలంటే ఏం చేయాలి? ప్రస్తుతం ర్యాప్ట్ కింద భారీ గుంతలను గ్రాటింగ్ చేస్తున్నారు. సో కాంక్రీట్ గ్రౌటింగ్ కోసం రెండు మిషన్లు కూడా తీసుకొచ్చి పనులు స్టార్ట్ చేశారు. ఈ పనులు పూర్తి కావాలంటే వారం టైం పడుతుంది. ఈ పనులు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని గేట్లు ఎత్తే అవకాశం ఉంది. సో ఏది ఏమైనా వర్షాకాలం లోపు మొత్తం గేట్లు ఎత్తేయాలి. లేదంటే అప్పుడు వచ్చే వరద కారణంగా మొత్తం బ్యారేజీని దెబ్బతినే అవకాశం కూడా ఉంది. సో మరి గ్రౌటింగ్ ఒకవేళ పనులు ఫెయిల్ అయితే ఈ డౌట్ వచ్చిన ఇంజనీర్స్ కూడా ప్లాన్ బిని రెడీ చేశారు. అవసరమైతే గేట్ని తొలగించేందుకు రెడీ అవుతున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ బ్యారేజీకి మరమ్మతులు చేపట్టేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. సో అసలు మేడిగడ్డ బ్యారేజ్ కింద భాగంలో బొరియలు ఎగ్జాక్ట్గా ఎక్కడున్నాయి, దీనికోసం ఎక్స్పర్ట్ కమిటీ మూడు సంస్థలను సూచించింది. ఆ సంస్థల్లో అన్ని పరీక్షలు కూడా చేయించేసుకున్నారు. సో ఆ సంస్థల రిపోర్ట్ ఆధారంగా ఇసుక, సిమెంట్ మిశ్రమాన్ని ఆ అగాధాల్లో నింపి వాటిని పూర్తి చేయనున్నారు. సో ఇలా ఇలా ప్రెషర్ గ్రౌటింగ్ చేసిన తర్వాత గేట్లు ఎత్తే పనులు ప్రారంభం కానున్నాయి. అసలు ప్రాజెక్టులో ఈ అగాధాలు ఎందుకు ఏర్పడ్డాయి, దీనికి ఆన్సర్ గత బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యమేం తెలుస్తుంది. మేడిగడ్డ ప్రాజెక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో పూర్తయింది. ఈ ఇయర్లో వచ్చిన వరదలకే బ్యారేజ్ దెబ్బతింది. సో కానీ ఈ విషయాన్ని అప్పటి ఇంజనీర్ల గురించి అసలు ప్రభుత్వానికి చెప్పిన KCR సర్కార్ పట్టించుకోలేదని చెప్పాలి. ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అప్పటి నుంచి ప్రతి ఇయర్ కొంచెం కొంచెంగా బ్యారేజ్ డ్యామేజ్ అవుతూనే వస్తుంది. సో చివరికి కుంగిపోయిందని చెప్పాలి. సో ఇప్పటికీ ఈ డేంజర్ బెల్స్ మోగుతూనే ఉన్నాయి. వచ్చే వర్షాకాలంలో ఏదైనా జరగరాని ప్రమాదం జరిగితే ఏంటన్నది ఇంజనీర్ల భయం. సో అసలు మేడిగడ్డ ప్రాజెక్ట్ భవితవ్యం ఏంటి, భవిష్యత్తులో మళ్ళీ అది బ్యారేజ్గా పనిచేస్తుందా లేదా సమా అనే సమాధానం రావాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. అయితే ఒకటి మాత్రం నిజం, నెక్స్ట్ సీజన్కి కూడా బ్యారేజ్ల వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటారు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.